కొరకు అవసరమైతే అధికారంలో ఉన్న వాళ్ళనైనా నిలదీస్తాను. అది హోంమంత్రి కానీ రేపో మాపో ముఖ్యమంత్రిని కూడా అంటారేమో, ఇంక ఇంతవరకు అనలేదు. ఇంతవరకు ఎక్కడా ముఖ్యమంత్రి నాయకత్వాన్ని ప్రశ్నించే రీతిలో Pawan Kalyan ఎప్పుడు మాట్లాడలేదు. సో అందువల్ల ఆ ఇండికేషన్ అనేది చాలా క్లియర్గా ఇస్తున్నాడు. మీకు రామ్ గోపాల్ వర్మ అరెస్ట్ గురించి కూడా మాట్లాడితే మీరు గమనించండి, నిన్న ఒక మంత్రి రామ్ గోపాల్ వర్మ చట్టానికి గౌరవించాలి అని స్టేట్మెంట్ ఇచ్చారు. మీకు రామ్ గోపాల్ వర్మ పైన ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఉన్న ఇద్దరు మంత్రులు రెస్పాండ్ అయ్యారు. నిన్న గుర్తులేదు పేరు, కానీ ఒక మంత్రి రెస్పాండ్ అయ్యారు నిన్న. ఆ మంత్రి అన్నది ఏంటి, రామ్ గోపాల్ వర్మ మరి చట్టానికి ఎందుకు సహకరించడు అంటూ రామ్ గోపాల్ వర్మ అటాక్ చేశారు. Pawan Kalyan చేయలే. మీరు గమనిస్తే Pawan Kalyan ఏమన్నాడో, అది లా అండ్ ఆర్డర్ వచ్చి మీరు ముఖ్యమంత్రి అడగండి, హోంమంత్రి అడగండి, నన్ను అడుగుతారు ఎందుకు అని చెప్పి ఆయన దాటవేశాడు. నాది పంచాయతీ రాజ్ కదా అని దాటవేశాడు. అందువల్ల క్లియర్లీ Pawan Kalyan ఒక ఇండిపెండెంట్ పొలిటికల్ ఐడెంటిటీ అనేది ఎవాల్వ్ చేసుకుంటున్నాడు. ఆ ఇండిపెండెంట్ పొలిటికల్ ఐడెంటిటీ ఆయన భవిష్యత్తు పొలిటికల్ మూవ్స్కు ఒక ఉదాహరణ అనే చర్చ జరుగుతుంది. ఎందుకంటే సహజంగా కూటమిలో ఉన్న పక్షాల్లో ఈ ధోరణి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ కూటమి అనే వరకు ఏమవుతుంది అంటే లీడింగ్లో ఉండే పార్టీ ఒకటి ఉంటుంది, మిగతా పార్టీలు ఉంటాయి. ఆ లీడింగ్లో ఉన్న పార్టీతో తమ ఐడెంటిటీ కనుక లేకపోతే వీళ్ళు దెబ్బతింటారు. ఇప్పుడు మీకు అందుకే మీరు మహారాష్ట్ర ఒక ఎగ్జాంపుల్, మహారాష్ట్రలో ఏక్నాథ్ షిండే ఎంత అసర్ట్ చేసుకుంటున్నాడు చూడండి. ఇప్పటికీ భారతీయ జనతా పార్టీకి 132 MLAs ఉన్నా స్టిల్ ముఖ్యమంత్రి నిర్ణయించుకోలేకపోతున్నారు. కారణం ఏంది? ఏక్నాథ్ షిండే అసర్ట్ చేసుకుంటున్నాడు. ఏక్నాథ్ షిండేని వ్యూహాత్మకంగా ముఖ్యమంత్రి సీట్లో కూర్చుండబెడితే ఆయన మా లడ్కీ బహన్ యోజన ద్వారా కావచ్చు, ప్రజలకు యాక్సెసిబుల్ ఉండడం ద్వారా కావచ్చు, he carved out an identity for himself, తనకంటూ ఒక ఐడెంటిటీని ఏర్పరచుకున్నాడు. అంటే bjp ఐడెంటిటీలో తాను సబ్మర్జ్ కాకుండా తనకంటూ ఒక ఇండిపెండెంట్ ఐడెంటిటీ ఎవాల్వ్ చేసుకున్నప్పుడు అడ్వాంటేజ్ ఉంటుంది. Pawan Kalyan కూడా చంద్రబాబు నాయుడు ఐడెంటిటీలో సబ్మెర్జ్ కాకుండా తనకంటూ ఒక ఇండిపెండెంట్ ఐడెంటిటీని ఎవాల్వ్ చేసుకుంటున్నాడా? మీరు గమనించండి, వాస్తవంగా తెలంగాణలో revanth reddy తో పోటీ పడ్డాడు భట్టి విక్రమార్క. భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి, revanth reddy ముఖ్యమంత్రి. ఇప్పటికీ మీరు గమనించండి, భట్టి విక్రమార్క ఇక్కడ వ్యవహరించిన తీరుతో మీరు అక్కడ Pawan Kalyan వ్యవహరించిన తీరు కాస్త కంపేర్ చేయండి. ఇక్కడ కాంప్లిమెంటరీ రోల్ భట్టి విక్రమార్క ప్లే చేస్తున్నాడు. అంటే revanth reddy, భట్టి విక్రమార్క కలిసి ప్రభుత్వాన్ని నడుపుతున్నారు అనే ఇమేజ్. అక్కడికి వచ్చే వరకు ఉప ముఖ్యమంత్రి, deputy chief minister more visible impact చూపుతున్నాడు. మీరు గమనించండి, వివిధ అంశాలపైన Pawan Kalyan రియాక్ట్ అవుతున్న తీరు చూస్తే అది తిరుపతి లడ్డు కావచ్చు, అది హోమ్ మినిస్టర్ పైన వ్యాఖ్యలు కావచ్చు, ఇవాళ kakinada port కావచ్చు. అందువల్ల క్లియర్గా తాను Pawan Kalyan ప్రతి సందర్భంలో చూడండి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అని తాను అసర్ట్ చేసుకుంటాడు. మీరు గమనించండి, తాను డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అంటాడు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్కు వాస్తవంగా పొలిటికల్గా రోల్ తప్ప కాన్స్టిట్యూషనల్ రోల్ లేదు. There is no constitutional provision for deputy chief minister. అందుకే Pawan Kalyan ప్రమాణ స్వీకారం చేసిన నేను ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నా అనలే. మీరు గమనించండి, నేను ఆంధ్రప్రదేశ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నా అన్నాడు. చంద్రబాబు నాయుడు తర్వాత ఆయన చేశాడు సీనియర్ మంత్రిగా, కానీ ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయలే. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణం లేదు రాజ్యాంగంలో. ఇది ఒక రాజకీయ పొజిషన్. ఆ రాజకీయ పొజిషన్ను ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, తన కూటమి భాగస్వామ్య పక్షాలకు, అన్ని పార్టీలకు పదే పదే Pawan Kalyan is reminding, this is my political position, I'm deputy chief minister అని క్లియర్గా అసర్ట్ చేసుకుంటున్నాడు. ఇక.